సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియులైన మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని మరొకసారి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరందరూ బాగున్నారని, క్షేమంగా ఉన్నారని తలుస్తూ మీ కొరకు అనుదినము మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, గత 2 వారాల్లో దేవుని యొక్క ప్రేమను మనము కలిగి ఎలాగ నడుచుకోవాలో, దేవుని యొక్క ప్రేమ యొక్క విశిష్టమైన లక్షణాలను మనం గమనించాము. ముఖ్యంగా దేవుని యొక్క ప్రేమ విస్తారమైనదని, శాశ్వతమైనదని, శక్తివంతమైనదని, మనుష్య జ్ఞానమునకు మించినదని, దేవుని యొక్క ప్రేమ త్యాగపూరితమైనదని మనం నేర్చుకున్నాం. అదేవిధంగా దేవుడు ప్రేమించి తన ప్రజలకు ఏం చేశాడో, చేస్తాడో మనం గమనించాము. దేవుడు ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తుని లోకాలకు పంపించాడు. యేసుక్రీస్తు వారు తన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు చిందించి మన పాపములకు కల్వరి శిలువలో ప్రాయశ్చిత్తం చేశారు. దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడని, దేవుడు సంఘమును ప్రేమించి ఈవులుగా అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను ఇచ్చాడని, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని సాతాను బానిసత్వం నుండి, పాపము నుండి, శాపము నుండి విడిపిస్తాడని, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారికి నిత్యమైన ఆదరణ, శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చి వారిని స్థిరపరుస్తాడని నేర్చుకున్నాము.
అలాగే దేవుని ప్రేమించు వారికి, ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారి జీవితాల్లో మేళ్ళు ఆయన చేస్తాడని, వారు ప్రకాశిస్తారని, వారి కొరకు దేవుడు రాజ్యాన్ని ఇస్తాడని, దేవుణ్ణి ప్రేమించు వారిని ఆయన తప్పిస్తాడని, వారికి జీవ కిరీటం ఇస్తాడని, వారికి గొప్ప కార్యాలు సిద్ధపరుస్తాడని, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారికి 1000 తరముల వరకు దేవుడు వారిని కరుణించువాడని మనం నేర్చుకున్నాము. అంత మాత్రమే కాక దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారిని ప్రేమించే దేవుడు. అలాగే మనం కూడా దేవుణ్ణి ప్రేమించాలి, అది మన బాధ్యత. అన్నిటికంటే అందరికంటే మిన్నగా మనం ప్రభువుని ప్రేమించాలి. నిండు మనస్సుతో ప్రభువుని మనం ప్రేమించాలని మనం నేర్చుకున్నాం. ఈరోజు ప్రియులారా, దేవుణ్ణి మనం నిజంగా ప్రేమించగలిగితే, ప్రేమిస్తున్నాము అని చెప్పగలిగితే, దేవుని ఎడల మనకున్న ప్రేమకు కొన్ని గుర్తులు లేదా సూచనలు మనం గమనించవలసిన వారు వింటున్నాం. వస్తువులను కొలవడానికి, ఉదాహరణకి పాలు కొలవడానికి, అలాగే బరువు కొలవడానికి, బంగారము కొలవడానికి కొన్ని కొలమానములు ఉన్నాయి. ఒక వ్యక్తికి వచ్చిన జ్వరం యొక్క తీవ్రత కొలవడానికి థర్మామీటర్ జ్వరమానిని కూడా ఉపయోగిస్తారు. దేవుని ఎడల మనకున్న ప్రేమను కొలవడానికి కూడా వాక్యానుసారముగా బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని గుర్తులు, కొలమానమును మనం గమనించవలసిన వారు వింటున్నాం. మనము దేవుణ్ణి నిజముగా ప్రేమిస్తున్నామా లేదా, ఒకవేళ ప్రేమిస్తే ఎంతగా ఆయనను ప్రేమిస్తున్నామో దానికి వాక్యమే కొలమానము. ప్రియులారా, మనము నిజముగా దేవుణ్ణి మనము ప్రేమిస్తే మొదటిగా మనం గమనించవలసింది ప్రభువును బట్టి మనం సంతోషిస్తాం. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనించినట్లయితే, నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఇంగ్లీషులో ఈ విధంగా వ్రాయబడింది, those who love your name may rejoice in you. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారు ప్రభువులో ఆనందిస్తారు. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 4వ వచనంలో మనం చదివినట్లయితే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రియులారా, మనము సంతోషించవలసింది దేవునిలో, దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి. మనం ఆయన ప్రేమిస్తే ఆయనను బట్టి అధికంగా మనం సంతోషిస్తాం. అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, ప్రభువునందు ఆనందించుడి అని.
దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుని కన్నా మనకి ఏది ముఖ్యము కాదు, దేవుని కన్నా ఎవరు ముఖ్యము కాదు. ఆయనలో మనం ఆనందించాలి. పరిస్థితులు ఎలా ఉన్నా మనం దేవునిలో ఆనందించవలసినదే. ఒకవేళ మనం శ్రమలో ఉన్నా, శోధనలో ఉన్నా, కరువు కష్టములో ఉన్నా, నష్టము మనకు కలిగిన, వ్యాధులు బలహీనతలు మనకు కలిగిన, అనేకమైన ఆర్థిక ఇబ్బందుల మధ్య మనం ఉన్నా దేవునిని మనము ప్రేమించడం మర్చిపోకూడదు. దేవుని ప్రేమించు వారికి కష్టములు కలుగువని కాదు, కానీ ఆయనను ప్రేమించువారు కష్టములలో కూడా ప్రభువునందు ఆనందిస్తారు. అందుకే ప్రవక్త అయిన హబక్కూకు గ్రంథములో ఈ మాటలు మనం గమనించవచ్చు. 3వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం చదివినట్లయితే, నేను వినగా జనుల మీదకు వచ్చేవారు సమీపించే వరకు నేను ఊరకొని శ్రమ దినము కొరకు కనిపెట్టవలసి ఉన్నది. నా అంతరంగము కలవరపడుచున్నది, ఆ శబ్దమునకు నా పెదవులు కదులుచున్నవి, నా ఎముకలు కుళ్ళిపోవచున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి. చాలా తీవ్రమైన నిరాశలో ఇక్కడ ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంటూ ఉన్నాడు, అతడు శ్రమ దినము కొరకు కనిపెట్టవలసి వచ్చింది. ఏదో ఒక దీవెన ఆశీర్వాదములు అనుభవిస్తున్న సమయంలో అతడు లేడు. శ్రమ సమయంలో, శ్రమకాలములో అతడు ఉన్నాడు. తన అంతరంగము చాలా కలవరపడుతూ ఉంది. ఇంకా అంటున్నాడు, నా పెదవులు ఆ శబ్దానికి కదులుచున్నవి. కనీసము మాట్లాడలేని పరిస్థితిలో, మూలుగులు మాత్రమే వినబడే పరిస్థితిలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అంటూ ఉన్నాడు, నా ఎముకలు కుళ్ళిపోవచున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి. 17వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను. 18వ వచనంలో అంటున్నాడు, నేను యెహోవాయందు ఆనందించెదను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిస్థితులు విపరీతముగా ఉన్నా, పరిస్థితులు ప్రతికూలముగా ఉన్నా, పూయకపోయినా, ఫలింపకపోయినా, కాపు లేకపోయినా, రాకపోయినా, లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. 19వ వచనంలో అంటాడు, ఎందుకనగా ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. పిల్లలారా, ఇటువంటి పరిస్థితుల్లో మనము ప్రభునందు మనం ఆనందించగలమా? నిజముగా మనము దేవుణ్ణి ప్రేమించు వారమైతే పరిస్థితులు ఎలాగున్నా ఆయనలో మనం ఆనందిస్తాం, ఆయనను బట్టి మనము సంతోషిస్తాం ప్రియులారా. ఇంకా మనం గమనించినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనంలో మనం గమనిస్తే, యోబు చాలా భయంకరమైన పరిస్థితుల్లో అతడు ఉన్నాడు. ఊజు దేశానికి చెందిన అతను తూర్పు దిక్కంతటిలో ప్రజలందరిలో అతడు చాలా ధనవంతుడు. అతనికి 7,000 గొర్రెలు, 3000 ఒంటెలు, 7 కుమారులు, 3 కుమార్తెలు, ఆస్తి అంతా కుమారులను కుమార్తెలను అతడు కోల్పోయినప్పటికీ, ఆరోగ్యం కోల్పోయినప్పటికీ అంటూ ఉన్నాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అనగా ఇవన్నీ వ్యతిరేకముగా ఉన్న, అనేక శ్రమల మధ్య ఉన్న దేవుణ్ణి అతను మర్చిపోలేదు, దేవుణ్ణి బట్టి సంతోషిస్తున్నాడు గనుకనే ఇదిగో యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని చెప్పగలిగాడు ప్రియులారా. అందుకే ఆఖరి అధ్యాయం యోబు గ్రంథంలో మనం చూడొచ్చు, యోబును దేవుడు మొదట ఆశీర్వదించినంతకంటే అధికముగా దేవుడు యోబును ఆశీర్వదించాడు ప్రియులారా. మనము నిజముగా అలాగ ఆనందించగలమా? దేవుడు మనకు ఆశీర్వదించినప్పుడు ఆయన దేవుడు కాదు. కొన్నిసార్లు మన కష్టములు ఎదుర్కొన్న, శోధనల గుండా మనం ప్రయాణిస్తూ ఉన్న దేవుడు దేవుడే, ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనం ఆయనను ప్రేమించవలసిన వారమే ఉంటున్నాం ప్రియులారా. ఇంకా మనం గమనిస్తే నిక్ వుజికిక్ అనే ఒక ఆయన, అతను 2 చేతులు అతను లేకపోయినప్పటికీ, 2 కాళ్ళు అతనికి లేకపోయినప్పటికీ, ఒక కాలు ఒక చిన్న అవయవం మాత్రం అతనికి ఉంటుంది. అయినప్పటికీ అతడు ప్రపంచ దేశములన్నీ కూడా ప్రయాణించి అతడు సువార్తను ప్రకటిస్తున్నాడు, అనేక మందిని దేవుని యొద్దకు నడిపిస్తూ ఉన్నాడు. ఒకవేళ యూట్యూబ్లో ఆయనను గురించి మనం చూడవచ్చు ప్రియులారా. నిజమే, ఆయన పరిస్థితులు ఎలాగున్నా దేవుని బట్టి మనం ఆయన సంతోషిస్తూ ఉన్నాడు. మరి నీవు నేను మనము ఆ రీతిగా మనం సంతోషించగలమా? దేవునిని ఎవరైతే ప్రేమిస్తారో ఆయనను బట్టి వారు సంతోషిస్తారు అని మనం గమనించాలి. వారు దేవునితో తమ సమయాన్ని గడుపుతారు. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, నేను యెహోవాయందు సంతోషించెదను. నిజముగా ఆయన బట్టి మనం సంతోషిస్తే ఆయనను ధ్యానిస్తాం, ఆయనతో మన సమయాన్ని మనం గడుపుతాం ప్రియులారా. యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవుని ఎంతగానో ప్రేమిస్తున్నారు గనుక ఆయనతో తన సమయాన్ని గడిపారు. ఉదయకాలంలో లేచి, ఇంకను చీకటి ఉండగానే పెందల కడ లేచి ప్రభువుతో తన సమయాన్ని గడిపారు. మనం నిజముగా దేవుని ప్రేమించు వారమైతే ఆయనతో సమయాన్ని గడుపుతాం, ఆయనను బట్టి మనం సంతోషిస్తాం. కీర్తనకారుడు అంటున్నాడు, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురేమో కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. నీవు నీ యొక్క ధనమును బట్టి, బంగారమును బట్టి, నీకున్న భోగభాగ్యములను బట్టి, నీకున్న ఉద్యోగమును బట్టి, నీకున్న అధికారమును బట్టి, నీకున్న ఐశ్వర్యమును బట్టి నువ్వు సంతోషించడం కాదు. నీవు నిజముగా ప్రభువుని ప్రేమిస్తే ఆయనను బట్టి సంతోషించాలి, ఆయనకు నీ సమయాన్ని ఇవ్వాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దేవునికి సమయం ఇవ్వలేనంత బిజీగా తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఈ బిజీ వరల్డ్లో దేవుని బిడ్డలైన మనమందరము ప్రభువుతో మన సమయాన్ని గడపాలి. ప్రభువు పట్ల మనకున్న ప్రేమను మనం నిరూపించుకోవాలి. రెండవదిగా ప్రియులారా, యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనము 24వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు దేవుని మాట వింటారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించరో వారు దేవుని మాట వినరు. రెండవ సూచన, మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా అని ఎక్కడ తెలుస్తుందంటే మనం ఆయన పట్ల చూపిన విధేయత. ఇంకా యోహాను సువార్త 8వ అధ్యాయం 47వ వచనంలో దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాట వినును అని అక్కడ రాయబడింది. ప్రియులారా, మనం నిజముగా దేవుని మాట మనం వింటున్నామా? ఆయనను ప్రేమిస్తే ఆయన మాట వింటాం. ఒకవేళ మన తల్లిదండ్రులు మనం ప్రేమిస్తే తల్లిదండ్రుల మాట వింటాం. మనం ఎవరినైతే ప్రేమిస్తామో వారి మాట తప్పనిసరిగా మనం వింటాం అని మనం గమనించాలి. అందుకే తండ్రి అయిన దేవుని కుమారుడు ప్రేమించాడు కనుక పరలోకములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని మరణమగునంతగా, అనగా సిలువ మరణమగునంతగా ఆయన విధేయత చూపించాడు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుంచి 8వ వచనం మనం గమనించవచ్చు ప్రియులారా. అందుకే తండ్రి అయిన దేవుడు కూడా యేసుక్రీస్తు బాప్తిసం పొందే ఒడ్డుకు వస్తున్నప్పుడు పరలోకములో నుండి ఆయన చెబుతూ అంటాడు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. అనగా యేసుక్రీస్తు అన్ని విషయాల్లో దేవుని చిత్తాన్ని జరిగించాడు, దేవునికి విధేయతను ఆయన చూపించాడు. యేసుక్రీస్తు కూడా ఆయన ఒక ఉపమానం చెబుతూ, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నాడు. అందులో ఒక కుమారునికి నీవిగో ద్రాక్ష తోటకు వెళ్ళాలని చెప్పినప్పుడు ఆ కుమారుడు అంటాడు, నేను వెళ్ళను అని చెప్పాడు. కానీ తర్వాత వెళ్ళాడు. మరి ఒక కుమారుని పిలిచి చెప్తే నేను వెళ్తానని చెప్పాడు. కానీ తర్వాత అతడు వెళ్ళలేదు. ఇద్దరిలో ఎవరు ఇష్టుడైన కుమారుడు అని గమనిస్తే వారందరూ అన్నారు, మొదటివాడే. అవును ప్రియులారా, ఆయన మాట వినువారే దేవునికి ఇష్టలుగా ఉంటారు. మనం కానీ మనం వింటున్నామా? ఇంకా దేవుని మాట వింటే మనకు క్షేమం, దేవుని మాట వింటే మనకు ప్రయోజనం. విచారకరమైన సంగతి ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్నవారందరి మాట కొన్నిసార్లు మనం వింటాం. వైద్యుల వద్దకు వెళతాం, వారు ఎంత చెప్తే ఏం చెప్తే అది వింటాం. లేకపోతే నాయకుల యొద్దకు వెళతాం, వారు ఏం చెప్తే ఏం చేయమంటే అది చేస్తాం. కానీ దేవుని యొద్దకు వచ్చేటప్పటికి అలాగెందుకు చేయాలి, ఇలాగెందుకు చేయాలి, ఇలాగ చేస్తేనే దీవెన, ఇలాగ చేస్తేనే ఆశీర్వాదమా అని ప్రశ్నిస్తుంటాం. ప్రియులారా, విధేయులైన వారు ప్రశ్నించకుండా ప్రభు మాటకు వారు లోబడి ఉంటారు.
యెషయా గ్రంథం 48వ అధ్యాయము 17, 18, 19 వచనాలు గమనిస్తే దేవుని మాటలు వింటే మనకు ప్రయోజనం, దేవుని మాటలు వింటే మనకు క్షేమం, దేవుని మాటలు వింటే మనము విస్తరించబడతాము అని మనము అక్కడ గమనించవచ్చు. ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయము మొదటి 2 వచనాలు గమనిస్తే ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా వింటారో ఇదిగో వారికి దీవెనలన్నీ ప్రాప్తించును అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియులారా, మనం దేవుని మాట వింటున్నామా? ఆదాము దేవుని మాట వినలేదు, అందుకే ఈ భూమి మీదకి పాపాన్ని శాపాన్ని తీసుకువచ్చాడు. మోషే దేవుని మాట వినలేదు, ఇదిగో బండతో మాట్లాడు అని చెప్తే మోషే బండను కొట్టినందువలన విశ్రాంతి స్థలంలోనికి అనగా వాగ్దాన దేశంలోనికి ప్రవేశించలేకపోయాడు. అలాగే సౌలు దేవుని మాట వినకుండా యాజకుడు చేయవలసిన పని అతడు చేసినందువలన అతడు తన రాజ్యాన్ని కోల్పోయాడు. ప్రియులారా, మనం దేవుని మాట వింటే ఆయన మాట ప్రకారం మనం జీవిస్తాం. ఒకరోజు పేతురు వలలో వేసినప్పుడు అతడు రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఒక్క చేప కూడా అతనికి దొరకలేదు. కానీ యేసు ప్రభు అక్కడ అంటాడు, ఇదిగో నీ యొక్క దోణి కొంచెం లోతుకు నడిపించి అక్కడ వలమేయమని చెప్పినప్పుడు అంటాడు, ప్రభు రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా మాకు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున మేము వలలు వేస్తాం. లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. యేసయ్య చెప్పాడు గనుక అతడు వల వేసినప్పుడు 2 దోణులు నిండగా చేపలు పట్టినట్టు మనం కనబడుతుంది. ప్రియులారా, వలలు పిగిలిపోవునట్టి విస్తారమైన చేపలు ఆ రోజు పట్టారు. ఇదిగో నీవు దేవుని మాట వింటే నీకు క్షేమం, దేవుని మాట వింటే నీకు ప్రయోజనం, దేవుని మాట వింటే నీకు ఆశీర్వాదం. దేవుని మాటను వినకుండా నీ ఇష్టానుసారంగా నీకు తోచినట్లు నువ్వు జరిగిస్తూ ఉంటే అది నీ జీవితానికి, నీ కుటుంబమునకు శాపాన్ని తీసుకువస్తున్న సంగతి మర్చిపోవద్దని ప్రేమతో ఈ మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటి, దేవుని ప్రేమిస్తే ఆయనను బట్టి మనం సంతోషిస్తాం. రెండు, దేవుని ప్రేమిస్తే ఆయనకు విధేయత చూపుతాం. మూడవదిగా ప్రియులారా, యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో, దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. ముఖ్యముగా 10వ వచనంలో, మనము దేవుని ప్రేమించుతమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపిన ఇందులో ప్రేమ ఉన్నది. అనగా తండ్రి అయిన దేవుడు తన ఒక్కగానొక్క కుమారుని లోకానికి పంపించాడు, ఇందులో త్యాగం ఉంది. యేసుక్రీస్తు తన రక్తమును మన కొరకు చిందించాడు, ఇందులో త్యాగం ఉంది. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించాడు గనుక ఇంత త్యాగాన్ని ఆయన చేశాడు. యేసుక్రీస్తు తన త్యాగాన్ని మన పట్ల ఆయన వ్యక్తపరిచాడు. మూడవదిగా మనం గమనించాలి, ఆయన మనము నిజముగా ప్రేమించిన వారమైతే ఆయన కొరకు మనం త్యాగం చేస్తాం.
ఈరోజు నీవు నేను అనుభవిస్తున్న ఈ రక్షణ అది ఉచితముగా ఇవ్వబడినప్పటికీ దాని వెనుక యేసుక్రీస్తు ఎంత మూల్యాన్ని చెల్లించాడు. ఇదిగో మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవడకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయతనముగా తన ప్రాణము పెట్టడానికి లోకానికి వచ్చాడు. అవును, మనల్ని పరలోకంలో చేర్చుట కొరకు తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. ఇందులో త్యాగం ఉంది. యేసుక్రీస్తు దూషింపబడ్డాడు, ద్వేషింపబడ్డాడు, నిందింపబడ్డాడు, ఆయన అనేకమైన గాయములు చేయబడ్డాడు, తలను ముండ్ల కిరీటం పెట్టబడింది, మేకులు కాళ్ళలో చేతుల్లో బలముగా గుచ్చబడ్డాయి, కొట్టబడ్డాయి, పక్కలో బల్లెము పొడవబడింది, అనేకమైన కొరడ ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఆయన తిన్నాడు, ఆయన హేళన చేయబడ్డాడు, ఆయన మీద ఉమ్మి వేశారు. ఇవన్నీ మన కొరకే ప్రియులారా. ఇందులో ఎంతో త్యాగము ఆయన చేశాడని గమనించాలి. ప్రియులారా, మనం నిజంగా దేవుని ప్రేమించే వారమైతే మనం త్యాగము చేయాలి. అందుకే మత్తయి సువార్త 10వ అధ్యాయము 37వ వచనం నుంచి మనం గమనిస్తే, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. 38వ వచనము, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు. ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించడం అంటే మనము త్యాగము చేయడం. కొన్నిసార్లు కొన్ని కోల్పోవలసి వస్తుంది, కొన్ని విడిచిపెట్టవలసి వస్తుంది. అందుకే ఆ రోజు ధనవంతుడు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు యవనస్తుడు ఇదిగో నిత్యజీవం పొందాలంటే ఏం కావాలని అడిగినప్పుడు ప్రభు అంటాడు, నీ ఆస్తిని విడిచిపెట్టి నన్ను వెంబడించుమని. ప్రియులారా, దేవుని ప్రేమించడం అంటే ఆశీర్వాదములు అనుభవించడం కాదు, దేవుణ్ణి ప్రేమించడం అంటే మనము కోల్పోవడం అనే సంగతి మనం గమనించాలి. అక్కడ అంటూ ఉన్నాడు ప్రభు, తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు. సిలువ శ్రమలకు సాదృశ్యంగా ఉంది ప్రియులారా. నిజముగా ప్రభు సిలువను మనం ఎత్తుకోవాలి. సిలువను మెడలో వేసుకోవడం కాదు, సిలువను చేతికి పచ్చబొట్టు పొడిపించుకోవడం కాదు, సిలువను మన వాహనములకు మనము పెయింట్ వేసుకోవడం కాదు, ఇళ్లల్లో మనం సిలువ బొమ్మను తగిలించుకోవడం కాదు ప్రియులారా. అనుదినము మన సిలువను ఎత్తుకొని మనం వెంబడించాలి. ప్రభు కొరకు శ్రమ పడాలి, ప్రభు కొరకు ప్రయాసపడాలి. మనం కొన్నిసార్లు ప్రాణత్యాగం చేయడానికైనా మనం సిద్ధపడాలి. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనం అంటాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును. జనులు నిందించవచ్చు, నిన్ను హింసించవచ్చు, కానీ నిజంగా ప్రభును ప్రేమిస్తే ప్రభును విడిచిపెట్టకుండా ఆయన కొరకు సాక్షిగా నీవు బ్రతకాలి. ఆయన కొరకు కొన్ని నీవు త్యాగం చేయవలసి వస్తుంది. ఈరోజు అనేక మంది త్యాగ ఫలితమే ఈరోజు మనము దేవుణ్ణి మనం స్వేచ్ఛగా ఆరాధించగలుగుతున్నాం.
ప్రభు కొరకు నువ్వేమైనా త్యాగం చేస్తూ ఉన్నావా? అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎంతో త్యాగం చేశాడు, ఎన్నో సంఘములు కట్టాడు. కానీ ప్రభు కొరకు మనం ఏం చేస్తూ ఉన్నాం? ఇంకా గమనించినట్లయితే ప్రభువుని మనము ప్రేమించినట్లయితే త్యాగముతో కూడిన గొప్ప కార్యాలు ఆయన కొరకు మనం చేస్తాం. మార్కు సువార్త 14వ అధ్యాయం 3, 9 వచనాలు గమనించినట్లు 3వ వచనము అలాగే 9వ వచనాలు గమనిస్తే, మరియా అచ్చ జటామాంసి అత్తరు అనగా ఒక సంవత్సరాదాయం అంత విలువ చేసే అత్తరును ప్రభు కొరకు ఇచ్చేసింది. ఇందులో ఎంతో త్యాగం ఉంది. ప్రభు నేను ప్రేమిస్తున్నాను అని చెప్పే నీవు ప్రభు కొరకు ఏమైనా చేస్తూ ఉన్నావా? ధనవంతుడైన అరిమతీయ యోసేపు ప్రభువు కొరకు త్యాగము చేశాడు. తన కొరకు తాను తొలిపించుకున్న అతి ఖరీదైన సమాధిని ప్రభు కొరకు ఇచ్చాడు. ప్రియులారా, దేవుని ప్రేమిస్తున్నాను నీవు చెప్పొచ్చు, దేవా నిన్నే ప్రేమిస్తాను అని నువ్వు పాటలు పాడవచ్చు. కానీ నువ్వు నిజంగా ప్రభువును ప్రేమిస్తే ప్రభు కొరకు నీవు గొప్ప కార్యాలు నీవు చేయగలగాలి. అందుకే విలియం కేరీ అని గొప్ప దైవజనుడు, మిషనరీ మన భారతదేశానికి వచ్చి ఎంతో గొప్ప పరిచర్య చేశారు. ఈరోజు మన యొక్క చేతులు బైబిల్ ఉందంటే ఆ మహానుభావుడే దానికి కారణం. ఆయన అంటాడు, expect great things from God, attempt great things for God. అనగా దేవుని నుంచి నీవు గొప్ప విషయాలు, గొప్ప కార్యాలు నీవు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేపట్టు. అవును, దేవుని నుంచి గొప్ప కార్యాలు మనం ఆశిస్తున్నాం, ప్రభు ఎన్నో చేయాలని మనం ఇంకా ఆయన ప్రార్థిస్తున్నాం. కానీ దేవుని కొరకు నీవేం చేస్తావు? ఆదివారం దేవుని మందిరం నిల్చుని దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడని నువ్వు సాక్ష్యాలు చెప్పొచ్చు. కానీ అదే నోటితో దేవుని కొరకు నీ కార్యము చేశాను అని నువ్వు సాక్ష్యం చెప్పగలవా? ప్రియులారా, నిజంగానే దేవుని ప్రేమిస్తే ప్రభువు కొరకు, సంఘము కొరకు, సువార్త వ్యాప్తి కొరకు, పరిచర్య కొరకు, దేవుని మందిరము కొరకు, దైవ సేవకుల కొరకు నువ్వు కొన్ని కార్యాలు చేయాలి. దానియేలు గ్రంథంలో మనం చూడొచ్చు, 11వ అధ్యాయంలో తమ దేవుని ఎరుగువారు బలము కలిగి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తారు. నీవు చెప్పుకోవడానికి దేవుని కొరకు చేసిన కార్యము ఇది, దేవుని కొరకు నేను చేసిన గొప్ప కార్యం అని చెప్పుకోవడానికి ఏదైనా సాక్ష్యం నీకుందా? లేకపోతే ఈరోజే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి ఒక మంచి తీర్మానం చేసుకో. నాలుగవదిగా, దేవుణ్ణి ప్రేమించేవారు తన సహోదరులను ప్రేమిస్తారు. మనం గమనిస్తే యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మనం గమనించవచ్చు ప్రియులారా, 12వ వచనంలో, ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు, మనం ఒకరినొక్కడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచిండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. 20వ వచనంలో, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాం. నీకు దేవునితో గొప్ప సంబంధం ఉంది అని నువ్వు చెప్పుకోవచ్చు, కానీ నీ తోటి సహోదరుని సహోదరిని నువ్వు ప్రేమించలేకపోతే నీవు దేవుని ప్రేమిస్తున్నావు అంటే అది మనము పొరబడుతున్నాము అని మనం గమనించాలి.
నీవు నిజముగా దేవుని ప్రేమిస్తే నీ సంఘములో ఉన్న సహోదరుల మీద ఎవరి మీద కక్ష కానీ ద్వేషము కానీ ఉంచుకొనకూడదు. నేను మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకడు క్షమించుకొనుడి అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం గమనించినట్లయితే, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతో నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచును గనగనలాడు తాళమున ఎందును. ఒకవేళ నీవు అనేకమైన అన్య భాషలతో నువ్వు మాట్లాడవచ్చు, లేకపోతే మనుషుల భాషలు నీకు ఎన్నో తెలియవచ్చు, కానీ నీవు ప్రేమ లేని వాడవైతే అదంతా వ్యర్థము. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంత ఎరిగిన వాడనైనను, కొండలను ప్రకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం లేదు అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు నీ వాక్యాన్ని వింటున్నావు. నీ సహోదరుని నువ్వు ప్రేమించగలుగుతున్నావా? నీ ఇరుగు పొరుగుని నువ్వు ప్రేమించగలుగుతున్నావా? ఈరోజు సంఘములలో ఒకరినొకరు ప్రేమించడం అనేది చాలా తక్కువగా కనబడుతుంది ప్రియులారా. ఆది సంఘములో అపోస్తలుగా 2వ అధ్యాయంలో మనం గమనించవచ్చు, వారి వారి అక్కర కొలది వారి ఆస్తులను పంచిపెట్టారు. ఇదిగో నీ సంఘములో ఉన్న ఒక సహోదరుని చూసినప్పుడు, వారి అక్కరలో ఉన్నప్పుడు నీవు నిజముగా దేవుని ప్రేమించేవాడైతే వారి అక్కరలో పాలు పంపులు పొందాలి. దేవుడు నీకు ధనమించింది నీవు అనుభవించడానికి మాత్రమే కాదు, ఇదిగో ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక దేవుని యందు నమ్మకం ఉంచాలి అని చెబుతూ, ఇదిగో బీదలకు నీవు నీ ఆస్తిలో వారికి పాలు భాగస్తులను చేయాలి అని తిమోతికు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో అంటాడు, ఇదిగో ఈ లోక సంబంధంగా జీవనోపాధి కలిగిన వాడు తన సహోదరునికి లేమి కలిగి ఉండేట్టు చూచి అతనికి సహాయం చేయకపోతే, అతన్ని అక్కరలో పాలు పంపులు పంచకపోతే దేవుని ప్రేమ అతనిలో నిలిచి ఉండదు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఇదిగో ఈ మిక్కిలి అల్పులైన వారిలో ఒకరికి మీరు చేస్తే నాకు చేసినట్లే. ప్రియులారా, మీ సంఘంలో అనేక మంది బేదలు ఉండొచ్చు, అనేక మంది అక్కరలో ఉన్నవారు ఉండొచ్చు, అనేక మంది కొన్నిసార్లు హాస్పిటల్స్లో ఉన్నవారు ఉండొచ్చు, అనేక మంది ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నవారు ఉండొచ్చు. నీవు ఒక సహోదరునిగా దేవునికి ఇచ్చిన ధనాన్ని నీ తోటి సహోదరుని కొరకు, సహోదరు కొరకు ఉపయోగించుకోలేకపోతే దేవుడు నీకు ఇచ్చిన ధనం వ్యర్థం. నీవు నిజంగా దేవుని ప్రేమిస్తే ఆయన బిడ్డల కొరకు నువ్వెన్నో కార్యాలు చేస్తావు. అందుకే ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకున్నట్లుగా మన ప్రేమను మనం కలిగి ఉందాం. మనము దేవుని బిడ్డలముగా ఒకటి, దేవుని బట్టి మనం సంతోషించాలి, దేవునికి మన విధేయత చూపించాలి. మూడవదిగా ప్రభువు కొరకు త్యాగం చేసే గొప్ప కార్యాలు చేయాలి. నాలుగవదిగా తోటి సహోదరి సహోదరులు మనం ప్రేమించగలిగితే నిజముగా మనం దేవుణ్ణి ప్రేమించిన వారం అవుతాం. మనం దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుడు మనల్ని ప్రేమించినట్లు ఇతరులు మనం ప్రేమిద్దాం. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారి జీవితంలో ఘనమైన కార్యాలు మనం ఆశించవచ్చు. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. దయచేసి కండ్లు మూసుకోనండి.
ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. నీవు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఎన్నో గొప్ప కార్యాలు చేస్తావు. ఈరోజు ఈ విధంగా మేము ఉన్నామంటే అది నీ ప్రేమే. నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, మేము కూడా నిన్ను ప్రేమించాలి. నిన్ను ప్రేమించుట అనేది మాటలతో కాకుండా క్రియలతో చేయాలని మాకు బోధించావు. నిన్ను బట్టి సంతోషిస్తూ, నీకు విధేయత చూపుతూ, నీ కొరకు త్యాగము గొప్ప కార్యములు చేస్తూ, మా తోటి సహోదరి సహోదరులను ప్రేమిస్తూ నీ ఎడల మా ప్రేమను వ్యక్తపరిచే కృప మా అందరికీ దయచేయండి. సమస్త మహిమ మీకే ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సత్యమునకు స్తంభమై, పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.